అలసిపోలేదు. అలసిపోని కళాకారుడు తన కళని కొనసాగిస్తూ ఎంతోమంది శిష్యుల్ని తయారు చేయాలని, మా టీజీవీ కళాక్షేత్రం వేదికని ఉపయోగించుకోవాలని ఆయన అన్ని రూపాల్లో ఎన్నెన్ని ఇంతవరకు వీడియోలో చూపించాడు కదా, అన్నింట్లో కూడా చక్కగా అమరినాడు. ఆయనకు గొంతు ఉన్నది, అభినయం ఉన్నది, రచన ఉన్నది. ఇన్ని బహుముఖ ప్రజ్ఞాశాలి అయిన ఖాదర్ బాబు గారు ముందు ముందు మనందరికీ చక్కని సేవలు అందించాలని ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
Thank you sir. ఏంటంటే పాట రాక బావా, నువ్వు ఏమైనా మాట్లాడతావానే లేదా? ఏంది బ్యాటరీ అయిపోయింది అప్పుడే? ఏంది ప్లేట్లు భోజనం పెట్టింది కదా, తిందాం ఇద్దరమా? ఇప్పుడు మా మిత్రుడు టీచర్ ఒక సాంగ్ పాడతాడు. ఎందుకంటే వచ్చిన వాళ్ళని మనం అవకాశాలు ఇవ్వాలి. వీళ్ళు కానీ ఏం కోరుతున్నా అంటే మా నాటక సమాజాలు ఇక్కడ 4-5 ఉన్నాయి, నాటకాల్లో కూడా ఎంట్రీ కండి అయ్యా దయచేసి. ఎప్పుడు పొద్దులు పాటలు పాటలు అంటే ఏం పిల్లడా పొద్దుగులు పొద్దుగులు పాటలు అంటే కదా పద్యం కూడా పాడాలి. పద్యం అంటే తెలుసు కదా, ఇప్పుడు దస్తగిరి సార్ పాడినాడు చూడు, ఆ టైపులో పాడాలి. పాట బాగా పాడతావా? అయితే పాట అంటే గుర్తొచ్చింది కానీ ఓకే ఆమె ఈ ప్రోగ్రాంకి వాళ్ళ పిల్లల్ని పిలుచుకొని వచ్చింది. నా మనవాడు లేపడన్నా పాట పాడతాను డాడీ అన్నాడు వాళ్ళ నాయనతో. ఇది నేరేళ్ళ వేణుమాధవ్ గారి జోకు. ఆయన ఇది 74, 75 ప్రోగ్రాలు ఇక్కడ మెడికల్ కాలేజ్ మిత్రుడు చెప్పాడు కదా, అప్పుడు చూశాను నేను. పాట పాడతాను డాడీ అంటే, ఒరేయ్ నాకు తెలియకుండా పాట ఎప్పుడు నేర్చుకునేవరా? మమ్మీ నేర్పించింది డాడీ. అయితే కొంచెం ఉండరు, ఆ ఖాదర్ బాబు గారు మైకు పట్టుకుంటే వాడు ఇడిచిపెట్టారు రా, కొంచెంసేపు ఉండు, అది ఎమ్మటే పాడిస్తా. మమ్మీ నాకు పాట వస్తుంది, నేను పాడతా అంటాడు. డాడీ నాకు పాట పాడతా. ఒరేయ్ నీ పాట నాకంటే ఎవరు బాగినారా, నా చెవులో వాడు ఉన్నా అంట. ఆడు చెవులో పోసేశాడు. ఆడు ఎప్పుడైనా ఫంక్షన్లో కూర్చుంటే ఒంటి పాస్ వస్తుందంటే పాట పాడరా, నాకు ఒంటికి వస్తుందంటే బాగుంటుందని వాళ్ళ అమ్మ నేర్పించింది. ఏంటంటే ఎప్పుడన్నా పాస్ వస్తే నాకు పాట పాడతా అని చెప్పి నేను పోయి పోయించుకొస్తానండి. ఒకసారి వాళ్ళ నాయనమ్మడి పోయినాడు, వాడు పాట అడిగినాడు, వాడు పాడినాడు. అటువంటి పాట కాదండి, చాలా బాగా పాడతాడు మావాడు, పాడవలసిందిగా కోరుతున్నాను.
సార్, ఈ అవకాశం ఇచ్చిన అందరికీ thank you sir. ముందరగా ఖాదర్ బాబు సార్కి కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. స్టార్ట్ చేయండి.
ఎన్నాళ్ళమ్మా ఎన్నేళ్ళమ్మా శోకాల ఈ చీకటి, వేకువ రావాలమ్మా, వేదన తీరాలమ్మా. ఎన్నాళ్ళమ్మా ఎన్నేళ్ళమ్మా శోకాల ఈ చీకటి, వేకువ రావాలమ్మా, వేదన తీరాలమ్మా. ఓ చిట్టమ్మ చిన్నమ్మ చిలకమ్మ సీతమ్మ నా మాట వింటారా? ఓ చిన్నారి పొన్నారి సింగారి బంగారి నా పాట వింటారా? ఓ చిట్టమ్మ చిన్నమ్మ చిలకమ్మ సీతమ్మ నా మాట వింటారా? ఓ చిన్నారి పొన్నారి సింగారి బంగారి నా పాట వింటారా? ఇక చదువే లోకం, బలపం పట్టే వేళ గురువే దైవం, పెరిగే ఈడున న్యాయం నేరం, కలలే కన్నీళ్ళైతే బతుకే భారం, నేర్చిన అర్థాలన్నీ మారిపోయేను, పేర్చిన స్వప్నాలన్నీ కూలిపోయేను, ఆ కళ్ళ శోకాలు ఈ కుళ్ళు లోకాలు నిన్ను నన్ను నేడు చుట్టుముట్టెను, చేతులు కలపండిరా సైనికులై రండిరా. ఎన్నాళ్ళమ్మా ఎన్నేళ్ళమ్మా శోకాల ఈ చీకటి, వేకువ రావాలమ్మా, వేదన తీరాలమ్మా.
కదిలే కాలమై గమనం సాగి, ఎదలో ధ్యేయం కోసం సమరం రేగి, రగిలే గాయమై పొగిలే ప్రాణం, పగిలే గేయం తానై మిగిలే గానం, కన్నోళ్ళ కన్నుల్లోన వెన్నెలే పంచి, ఇన్నాళ్ళ చీకట్లకు చెల్లురాయించి, కష్టాలు లేనట్టి కన్నీళ్లు రానట్టి పూల దారులోకి సాగిపోదాము, ఎత్తుగా నడవండిరా, ఓయ్ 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 ఓయ్, మార్పును కోరండిరా. ఎన్నాళ్ళమ్మా ఎన్నేళ్ళమ్మా శోకాల ఈ చీకటి, వేకువ రావాలమ్మా, వేదన తీరాలమ్మా. ఓ చిట్టమ్మ చిన్నమ్మ చిలకమ్మ సీతమ్మ నా మాట వింటారా? ఓ చిన్నారి పొన్నారి సింగారి బంగారి నా పాట వింటారా? Thank you sir, thank you sir.
Thank you మిత్రమా. విలువమంగళ కూడా వేసాను, ఇప్పుడే తెలిసింది కాబట్టి అదే పని ప్రొసీడ్. దయచేసి కొంచెం ఉండండి. తొందర ఎందుకు పడుతున్నావు? కడుపులో నకనకలాడుతుంటే తొందరపడక ఏం చేస్తాం? కృష్ణగా నేను కూడా అడుగుతున్నా, నాకు తొందరలో ఆకలి అవుతుంది. మీకు ఆకలే అవుతుంది, నాకు నిద్ర కూడా వస్తుంది. గ్లాస్ టైం అయింది, అందుకే వెళ్ళిపోవాలి నేను. వారిని ఉంపలేగా, చాలా ప్రోగ్రాంలు ఉన్నాయి, పర్వాలేదు, మన వాళ్ళు అందరూ మంచి మంచి నీకు ఎంటర్టైన్మెంట్ చేస్తారు. ఇదిగో సుధారాణి మరి హబీబ్ గారు వచ్చారు, మంచి పాట పాడతారు, విందాం.
మన గంగాధర్ సార్ కోరికపై హిమగిరి సొగసులు పాండవ వనవాసం ఈ చిత్రం నుంచి కొంచెం చక్కటి పాట.
Hello hello. Himagiri.